హాయ్ ఇలా అంత మంచేనా? ఈరోజు నేను మా టెర్రస్ మీద ఉన్న కుటీరము టూర్ చేయబోతానా. ఎందుకు ఏంటిది ఆ విశేషాలన్నీ ఏంటి అనేదంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తా. ఇంతకుముందు ఎప్పుడో ఇది కట్టి సంవత్సరం అవుతుంది, ఎప్పుడో అడిగిర్రు నన్ను, అక్క మీరు కట్టుకున్న కొత్త కిచెన్ టూర్ చూపియండి అని. కానీ ఇప్పుడు చూపించాల్సిన సందర్భం వచ్చింది. ఎందుకు ఏంటిది అనేది ఒకసారి చూసేద్దాం.
మీ అందరికీ తెలుసు సొసైటీలో ఆడవాళ్ళకి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ అవుతున్నాయి అనేది. సో అట్లాగా ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చిన తర్వాత ఫేస్ చేయడానికి ఒక ఉమెన్ సింగిల్గా ఉండాలి అని అనుకున్నప్పుడు మెయిన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటిది అంటే రూములు దొరకాయి. సింగిల్ ఉమెన్ అనేసరికి అందరు భయపడతారు, ఎవ్వరు కూడా ఇల్లు అద్దెకి ఇవ్వడానికి కానీ ఇంట్రెస్ట్ చూపించరు. అంటే వాళ్ళు ఎట్లా ఉంటారో అనే భయం ఒకటైతే, అది కూడా వాస్తవం. వాళ్ళు ఎట్లా ఉంటారు, వాళ్ళ క్యారెక్టర్ ఏంటిది అనేది తెలియదు, అండ్ ఏం ప్రాబ్లం అయింది అనేది తెలియదు. తీరా రూమ్ ఇచ్చిన తర్వాత ఎవరన్నా గొడవకు వస్తారా, ఏమన్నా జరుగుతుందా, లీగల్ ఇష్యూస్ ఏమన్నా అయితే, ఇట్లాంటివన్నీ కూడా అందరికీ ఒక భయం అనేది ఉంటుంది. కాబట్టి రూములు దొరకవు. సో కాబట్టి ఆడవాళ్ళు సింగిల్గా ఉండాలి, లైఫ్ లీడ్ చేయాలి అని అనుకున్నప్పుడు ఎవరో ఒకరైతే హ్యాండ్ హోల్డింగ్ సపోర్ట్ ఇయ్యంది అయితే పాసిబుల్ అయితే కాదు. సో అట్లాగా మీ అందరికీ తెలుసు, నా దగ్గర మోస్ట్ ఆఫ్ the staff ఇట్లాగా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, హస్బెండ్ చనిపోయిన వాళ్ళు, సింగిల్గా ఉండాలి, వేరే సొల్యూషన్ ఏం సోర్స్ ఏం దొరకట్లేదు అనుకునే వాళ్ళకి నేను ఎక్కువగా మా దాంట్లో షాప్లో కానీ అట్లా నేను జాబ్స్ అనేవి ప్రొవైడ్ చేసేదాన్ని. సో అట్లాగా ఇప్పుడు మా దగ్గరికి వచ్చిన ఒక ప్రాబ్లం, ఒక అమ్మాయిది ప్రాబ్లం ఏంటిదంటే 5 years అయిపోయింది పెళ్ళై, 5 years అయిపోయింది. మరి ఆ మహానుభావుడికి ఏం జరిగింది అనేది తెలియదు, కానీ 5 years తర్వాత, 5 years family life తర్వాత ఇప్పుడు ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని చెప్పేసి పోతాడు అనమాట. సో దానికి సంబంధించి గొడవలు జరిగినాయి, సొల్యూషన్స్ కోసం అని చెప్పి పంచాయతీలు జరిగినాయి, అన్నీ జరిగినాయి. అన్నీ జరిగిన తర్వాత కూడా ఎట్లాంటి న్యాయం అనేది ఆ పిల్లకైతే జరగలేదు. ఇంకా న్యాయం జరగాలి అంటే కోర్టుకు వెళ్ళి అట్లాంటి అన్ని వాటన్నిటి చాలా లెంతీ ప్రాసెస్ ఉంటుంది. అండ్ లాస్ట్కి అమ్మాయికి ఏం న్యాయం జరుగుతుంది అనేది కూడా మనకు తెలియదు. సో అట్లాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు ఆ అమ్మాయి ఎక్కడైనా ఉండాలి కదా. ఇప్పుడు పెళ్ళై 5 years family life తర్వాత వాళ్ళ పేరెంట్స్తోని ఉండలేదు, పేరెంట్స్ లేరు, వాళ్ళ అమ్మ లేదు, అమ్మ చనిపోయింది, అన్నయ్య ఉండే అన్నయ్య కూడా చనిపోయిండు, వాళ్ళ నాన్న ఉన్నాడు. కాకపోతే ఏంటంటే మారుమూల పల్లెటూరులో ఉన్నాడు. సో ఇప్పుడు ఆ అమ్మాయి బ్రతకడానికి ఉద్యోగం చేసుకోగలిగే అంత తెలివైతే ఉన్నది, కానీ సింగిల్ ఉమెన్ అనేసరికి ఎవరు రూమ్ ఇవ్వట్లే. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళిద్దరు కలిసి ఉన్న ఒక రూమ్ ఏదైతుందో అది ఖాళీ చేయాల్సి వచ్చింది వాళ్ళకు. సో కాబట్టి మన వైపు నుంచి మనం చేయగలిగింది ఏంటిదంటే, నాకు ఈ కుటీరమే నా మైండ్లోకి వచ్చింది. సో ఇమ్మీడియట్గా నేను జోమన్ సార్కి చెప్పిన, ఇక వేరే ఆప్షన్ లేదు, చాలా క్రిటికల్ కండిషను, ఎక్కడికి వెళ్ళినా రూమ్ దొరకట్లేదు. అండ్ ఇంకొకటి ఏంటిదంటే, భర్త మంచోడైనా చెడ్డోడైనా ఉన్నాడు అంటే జనాల చూపులు ఒకలాగా ఉంటాయి, విడిపోయినరు అనేసరికి జనాల చూపులు ఇంకొకలాగా మారిపోతాయి. సో వాటన్నింటి నుంచి తట్టుకోలేకపోతుంది ఆ అమ్మాయి. ఏడ్చుకుంటా మన ఇంటికి వచ్చేసరికి సరే మన వైపు నుంచి మనం ఏం చేయగలుగుతాం అని ఆలోచించినప్పుడు ఈ కుటీరమే మా మైండ్లోకి వచ్చింది. సో దీన్ని కొంచెం చేంజెస్ చేసి, ఇప్పుడు ఈ ఓపెన్ ప్లేస్ ఉంది కదా, ఈ ఓపెన్ కిటికీలు బుటికీలు ఏం లేవు కదా ఇప్పుడు, వాటికి కొంచెం క్లోజ్ చేసి మొత్తం మార్చేసి అమ్మాయికి ఇచ్చేద్దామని అనుకుంటాను. అంటే ఎట్లా అంటే మన వైపు నుంచి ఒక చారిటీ అవుతుంది అని అనుకుంటాను. రెంట్ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎన్ని సంవత్సరాలు ఉంటే అన్ని సంవత్సరాలు లైఫ్ సెట్ అయ్యేదాకా అట్లా ఉండని అని చెప్పేసి అనుకుంటాను. సో అందుకని చెప్పేసి దీంట్లో నేనేం చేయలేకపోయినా ఇప్పటికీ. అండ్ ఇంకొకటి ఏంటిది అంటే, ఇట్లాగా ఒక సింగిల్ ఉమెన్ని తీసుకొచ్చి మనం ఉంచాలి అని అంటే definitely it's a very big risk. ఎందుకు అంటే ఇప్పుడు ఈమె మీద కోపం అనేది ఈమెకి ఎవరైతే సపోర్ట్ ఇస్తారో వాళ్ళందరి మీద కూడా వాళ్ళ ఫ్యామిలీకి ఎవరైతే అబ్బాయి మోసం చేసిండో ఆ అబ్బాయి ఫ్యామిలీకి అందరికీ కూడా ఉంటుంది. సో ఒక రిస్క్ అనేది అయితే చాలా చాలా రిస్క్, ముందు ముందు ప్రాబ్లమ్స్ వస్తాయి దీంట్లో. కానీ ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఏంటి అంటే ఇట్లాంటి బొచ్చడు చూసినాం, రియల్ లైఫ్లో కూడా చూసినాం కాబట్టి అమ్మాయి అన్న తర్వాత ఎవరో ఒకరు చేయూతని ఇవ్వకపోతే ఎట్లా నిలబడుతుంది మన అమ్మాయి, ఎట్లా బతుకుతుంది కదా. సో అందుకని చెప్పేసి మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఏంటిది అంటే చారిటీ అనేది, హెల్ప్ అనేది హెల్ప్లెస్ పీపుల్కి చేయాలి, అంతేగాని అన్నీ ఉండి కూడా మాకు సహాయం చేయరా అనే వాళ్ళకి కాదు. జెన్యున్గా ప్రాబ్లం ఎక్కడైతే ఉందో అక్కడ డెఫినెట్లీ సొల్యూషన్ అనేది నా వైపు నుంచి నేను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా. సో దాంట్లో భాగంగానే ఇది మనము చేయడానికి నిర్ణయించుకున్నాం అనమాట. అయితే మస్తు మంది అక్క మీరు టెర్రస్ మీద కట్టుకున్న కొత్త కిచెన్ టూర్ చేయండి, టూర్ చేయండి అని చెప్పేసి అన్నారు. సరే ఉంది కదా టైము, కిచెన్ ఈడ పడి ఉంటుంది కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చులే అని అనుకున్నా నేను. కానీ ఇప్పుడు దీని షేపే మారబోతుంది కాబట్టి ఇది లాస్ట్ ఛాన్స్ అనమాట. అందుకని చెప్పేసి లాస్ట్ అండ్ ఫైనల్గా నేను ఈ రూమ్ టూర్ అనేది చేసిన అనమాట. సో ఈ కుటీరం మీకు ఎట్లా అనిపించింది అండ్ మా డెసిషన్ మీకు ఎట్లా అనిపించింది కామెంట్లలో చెప్పండి.
సో ఇది మా టెర్రస్ గార్డెన్. టెర్రస్లో రకరకాల మొక్కలు ఉన్నాయి మాకు. అండ్ ఇప్పుడు ఎండాకాలం కదా, అందుకని చెప్పేసి ప్రతి సంవత్సరం మేము ఇట్లా పోలీ హౌస్ లాగా గ్రీన్ కర్టెన్ వేస్తాం అనమాట. ఇది నా కుటీరం బయట నుంచి వ్యూ.
నాకు ఇట్లాగా మట్టితో ఆడుకోవడం, మట్టి బొమ్మలు చేయడం, మట్టి పాత్రలలో వంట చేసుకునుడు, మొక్కల మధ్యలో ఉండుడు అంటే నాకు చాలా చాలా ఇష్టము. ఫ్యూచర్లో ఒక ఫామ్ హౌస్ సెట్ చేసుకోవాలి, మొక్కల మధ్యలో ఉండాలి, మట్టితోని నేచర్కి దగ్గరగా ఉండాలి, ఇలాంటి కోరికలు చాలా ఉన్నాయి నాకు. సో దాంట్లో కొంతలో కొంతైనా నెరవేర్చుకోవడం కోసమే ప్రత్యేకంగా మా ఆయన నాకు ఈ కుటీరం కట్టించండి అని చెప్పుకోవచ్చు. చాలా టైం స్పెండ్ చేస్తాం మేము ఇక్కడ, చాలా చాలా స్వీట్ మెమరీస్ ఉన్నాయి మాకు. సో ఈ కుటీరము ఈస్ట్ ఫేస్లో కట్టడం జరిగింది. పొద్దున్న 6ంటికి వచ్చి కూర్చున్నామంటే ఎంత అద్భుతంగా డైరెక్ట్ సన్లైట్ని ఎంజాయ్ చేయొచ్చు అంటే ఆ ఎక్స్పీరియన్స్ని నేను మాటలలో చెప్పలేను. సో ఈస్ట్ ఫేస్లో ఇది ఎంట్రన్స్. రూమ్ కూడా చాలా అంటే చాలా స్పేషియస్గా, కంప్లీట్గా ఒక ఇల్లు, ఒక వ్యక్తి దీంట్లో కంప్లీట్గా సఫిషియెంట్గా ఉండొచ్చు అనేటట్టుగా దీన్ని స్పేషియస్గా కట్టుకోవడం జరిగింది. అండ్ వీటికి కిటికీలు, తలుపులు ఏముండవు, చాలా అంటే చాలా ఫ్రీ స్పేస్, బోలెడంత గాలి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న ఫంక్షన్స్, గెట్ టుగెదర్స్, అట్లానే ఏదైనా ట్రెడిషనల్ డిషెస్, పిల్లలకి అప్పాలు చేసుడు, గారెలు చేసుడు, అట్లాంటి వాటి కోసం ఇక్కడ మేము ఇద్దరం కూడా చాలా అంటే చాలా ఫ్యామిలీ టైంని స్పెండ్ చేయడం జరిగింది. దీంట్లో చాలా చాలా జ్ఞాపకాలు ఉన్నాయి మాకు. అండ్ ఈ కిచెన్ ప్లాట్ఫాము అట్లానే పొయ్యి అంతా కూడా పుట్టమన్నుతోని స్వయంగా మేమే తీసుకొచ్చి కట్టుకోవడం జరిగింది. ఈ మడ్ ఓవెన్లను అయితే నేను ఎన్ని రెసిపీస్ చేసినానో లెక్కలేదు. అండ్ ప్రత్యేకంగా ఈ ఏరియా గురించి ఇది నాకైతే చాలా చాలా ఇష్టము. ఇదేంటిది అంటే న్యాచురల్ ఫ్రిడ్జ్ అన్నమాట. దీంట్లో మనము సగం వరకు మన ఇటుకతోని పెట్టేసి లోపల ఇసుక పోసినాం అన్నమాట. ఇసుక పోసి ఒక కుండ పెట్టేసినాము. ఇసుకలో మనం నీళ్ళు పోసినామంటే కుండలో ఉన్న నీళ్ళ టెంపరేచర్ చల్లగా ఉంటుంది అన్నమాట. ఇంకొక కుండను సైడ్లో పెట్టి ఖాళీగా ఉంటుంది కదా, దాంట్లో మనం కూరగాయలు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్ లాగా, కంప్లీట్ ఫ్రిడ్జ్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీని బ్యూటీని ఇంకా పెంచడం కోసం అని చెప్పేసి నేను ఈ బోన్సాయి ప్లాంట్ని ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ ఇది ఉయ్యాల గడతా, ఒక పాప బొమ్మను కూర్చోబెడతా దాంట్లో, అట్లా చాలా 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 అనుకున్నా నేను. సో దీంట్లో బోలెడన్ని వీడియోలు చేయాలి అట్లా బాగా ఉండే నాకు, కానీ నాకు టైం దొరకక నేను కంప్లీట్ చేయలేకపోయినా. కానీ ఈ కుటీరాన్ని అయితే బాగా అంటే బాగా ఎంజాయ్ చేసిన నేను. ఎక్కువ టైం స్పెండ్ చేసింది ఇక్కడనే. సో నిజంగా చెప్పాలంటే ఇది నా dream house. కాకపోతే ఏంటిదంటే దేవుడి నిర్ణయం అనేది కూడా ఒకటి ఉంటుంది కదా. సో ఒక అమ్మాయి జీవితానికి ఈ హౌస్ ఉపయోగపడుతుంది అంటే మంచి విషయమే కదా. సో అందుకని చెప్పేసి మన ద్వారా మనం చేయగలిగిన మంచి చేయాలనే ఉద్దేశంతో సో ఈ కుటీరం మొత్తం దీని రూపురేఖలే మారబోతాయి అనమాట. ఇక ఈ కిటికీలకి బదులుగా ఈ కొబ్బరి తాళ్ళు ఉంటాయి కదా, కొబ్బరి తాళ్లతోటి ఇట్లా కట్టి ఒక కర్టెన్ లాగా స్వయంగా మేమే చేయడం జరిగింది. అండ్ ఈ కిటికీల నుంచి వ్యూ కనుక చూసినామంటే కనుచూపు మేర మొత్తం పొలాలే ఉంటాయి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది అంటే స్వచ్ఛమైన గాలి. మా ఇంటి ముందు గట్టిగా ఈడ్చి తంతే 10 బైకులు కూడా పోవన్నమాట. ఈ గూన పెంకులు కూడా పురాతన కాలంలో లాగా ఉండాలనే ఉద్దేశంతో ఒక పాత ఇంటి పెంకులను మొత్తం మేము కలెక్ట్ చేసుకొని వచ్చి మరీ ఇది ఒక పాత ఇంటి లాగానే ఉండాలనే ఉద్దేశంతో కట్టుకోవడం జరిగింది. దీంట్లో లాంతరు, బుట్టలు, గంపలు, విండ్ చైమ్స్ అన్నీ మట్టికి సంబంధించినవి. ప్యూర్ ఆక్సిజన్ని ఎంజాయ్ చేయాలి, పీల్చుకోవాలి స్వచ్ఛమైన గాలి అంటే ఇక్కడికి వచ్చి ఒక 10 నిమిషాలు కూర్చుంటే చాలు. ఎట్లుందబ్బా నా కుటీరం చెప్పండి.